ముప్పై రెండు గంటలు సో తను సాంగ్స్ పాడిందంటే సో నమ్మలేకపోతున్నా.
సీతాలు సింగారం మాలచ్చి బంగారం సీతామాలచ్చిమంటే
గొంతు నొప్పి లేవడం కానీ
కూల్ డ్రింక్స్, బిర్యానీ అన్నీ తినేసి వచ్చేదాన్ని.
దీని వెనకాల ఉన్న సీక్రెట్స్ అంటే ఏం చెప్తారు మీరు? ఓకే,
పాడాలి అని ఒకటి సెట్ చేసుకున్నాము, పాడేశాను.
సో వీళ్ళని చూసి నేను ఇన్స్పైర్ అయినా.
జానకమ్మ గారు, సుశీలమ్మ గారు, చిత్ర గారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Qube T V. నేను మీ యాంకర్ అనిల్ సార్. ఈరోజు ఒక స్పెషల్ గెస్ట్ ఇంటర్వ్యూ చేయబోతున్నాను అనమాట. ప్రపంచంలోనే మొట్టమొదటి మహిళ, సో ముప్పై రెండు గంటలు సో తను సాంగ్స్ పాడిందంటే సో నమ్మలేకపోతున్నా. కానీ తనకి చాలా అవార్డ్స్ వచ్చినాయి. సో తను చాలా రికార్డ్స్తో కూడా మనం ముందు ఉందన్నమాట. సో నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ తన మాటలు అడిగి తెలుసుకుందాం. తను ఎవరో కాదు, సో మాలతి గారు, సో ఖమ్మం జిల్లా వాసి అనమాట. తన మాటలు అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఫైన్ అండి, బాగున్నాను, thank you.
ఫైన్. అసలు థర్టీ టూ అవర్స్ ముప్పై రెండు గంటలు ఎలా పాసిబుల్, ఎలా పాడారు, ఏంటి అసలు దీని వెనకాల ఉన్న సీక్రెట్స్ అంటే ఏం చెప్తారు మీరు?
సీక్రెట్స్ అంటే ఏం లేవండి, పాడాలి అని ఒకటి సెట్ చేసుకున్నాము, పాడేశాను అంతే.
ఓకే ఓకే
దేవుడు సహకరించాడు, ఆరోగ్యం సహకరించింది, మెయిన్ గొంతు సహకరించింది.
ఓకే. సో అంటే ఒక సాంగ్ పాడాలంటేనే minimum three minutes four minutes song పాడాలి అంటేనే సో మధ్యలో మనకి వస్తూ ఉంటుంది, దమ్ము వస్తూ ఉంటుంది, మధ్య మధ్యలో మనం ఆగుతూ ఉంటాం. కానీ ఎలా ఎన్ని సాంగ్స్ పాడారు టోటల్ థర్టీ టూ అవర్స్లో మీరు?
Three hundred and fifty six fifty six.
Three hundred and పాప నాన్ స్టాప్గా పాడారా? అసలు వింటుంటేనే నాకే విచిత్రం అనిపిస్తుంది. సో చాలామంది డౌట్స్ ఉన్నాయి కాబట్టి సో అడుగుదామని ఈరోజు ఇంటర్వ్యూకి పిలవడం జరిగింది. సో మొత్తం అంటే ఎలాంటి సాంగ్స్ పాడుతూ ఉంటారు మీరు? డెవోషనల్, లేకపోతే ఫోకా, లేకపోతే సినిమాకి సంబంధించిందా, లేకపోతే ఉంటాయి కదా కొన్ని, ఎలాంటి సాంగ్స్ పాడారు మీరు వ్యక్తిగతంగా? ఎలాంటి సాంగ్స్ పాడారు?
ఈ సాంగ్ ఆ సాంగ్ అని ఏం లేదండి, ఆల్ సాంగ్స్,
అన్ని సాంగ్స్ పాడారు.
ఫాస్ట్ బీట్, solos, Telugu, Hindi అన్నీ.
అంటే టోటల్. ఓకే, సో ఎంతమంది?
మనకేంటంటే సార్, రికార్డ్ చేయాలి అంటే థర్టీ టూ అవర్స్ నాన్ స్టాప్గా పాడాలి. అది దేవుడి పాటలు పాడతారా, లేకపోతే మూవీస్ పాడతారా, తెలుగు పాడతారా, హిందీ పాడతారా, అలా ఏం లేదు.
ఓకే
థర్టీ టూ అవర్స్ పాడడం ఇంపార్టెంట్.
ఓకే, ఏ సాంగ్ అన్నా పర్లేదు కానీ పాడడం ఇంపార్టెంట్ అంటారు. సో మీరు ఏ సాంగ్స్ పాడారు?
Three hundred and fifty six songs
అందులో మీకు ఇష్టమైన సాంగ్ అంటే చెప్తారు అందులో?
అలా అంటే ఏం లేదు సార్. అక్కడ ఏంటంటే ముందు ఈవెంట్ కంప్లీట్ చేసుకోవాలి అన్న క్యూరియాసిటీలోనే ఉంటాం తప్పితే ఇది నచ్చిన సాంగ్, ఇది పాడాలి, ఇది బెటర్ సాంగ్ అలా ఏం ఉండదు.
యెస్. హ్మ్. ఓకే. సో, కాంపిటీషన్ ఎంతమంది ఉండే మీకు?
ఆ ప్రోగ్రాంలోనా అలా ఏం లేదు, కాంపిటీషన్ ఏం లేదు.
ఆ ప్రోగ్రామ్‌కి? హ్మ్. హ్మ్.
కాకపోతే ఫీమేల్ నేను ఒక్కదాన్ని ఉంటాను, male singers thirty six members ఉంటారు.
ఆ! ఒక ఫీమేల్ మీరొక్కరే.
అంటే one by one one by one join అవుతుంటారు male singers ఒక్కొక్క సాంగ్.
okay. Okay. So, ఈ ప్రోగ్రామ్‌కి సంబంధించి మీరొక్కరే మహిళలా?
ఓకే,
ఓకే. ఒక్క మహిళ ఖతం ఆహ్, రికార్డు మొత్తం కొట్టేసిందంటారు.
అవును సార్.
ఓకే. అంతమంది మేల్స్‌ని మీరు ఓడించారు.
ఓడించడం అంటే ఏముండదు సార్, నాకు జాయినింగ్ వాళ్ళు, అది కాంపిటీషన్ కాదు కదా.
ఆ! ఓకే. ఆ!
నేను ఒక రికార్డ్ చేయాలి అనుకున్నాను, thirty two hours non stop singing చేయాలి అనుకున్నాను.
హ్మ్.
దానికి సోలోస్ అన్ని పాడలేం కాబట్టి డ్యూయట్స్ సెలెక్ట్ చేసుకున్నాము.
ఓకే. ఓకే. ఆ!
డ్యూయట్కి కంపల్సరీ మేల్ ఉండాలి కాబట్టి మేల్ సింగర్స్ని కొంతమందిని తీసుకున్నాము.
హ్మ్. ఓకే. సో, అంటే ఇద్దరు కలిసి ఆ కాంబినేషన్‌లో okay.
Duet combination
Okay. So, అలా ఎంతమంది మేల్స్ పాడారు మీతో song?
thirty six members.
Okay. Thirty six members. మీరొక్కరే female but males చాలా మంది.
హైదరాబాద్ నుంచి వచ్చారు, వరంగల్ నుంచి వచ్చారు, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, అన్ని చోట్ల నుంచి మేల్స్ వచ్చారు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఫస్ట్ ఆహ్, మీకు మీరు గెలిచారు. సో, ఇంత థర్టీ టూ అవర్స్‌లో ఇన్ని సాంగ్స్ పాడారు అని చెప్పి విజయం మీరే అని తెలిసిన తర్వాత ఆ ఫీల్ ఎలా ఉండే మీకు?
హ్యాపీగా ఉండేయండి, చాలా హ్యాపీగా ఉండే.
హ్మ్.
ఎందుకంటే అదొక లైఫ్లో ఒక గ్రేట్ అచీవ్మెంట్ అది.
అవును.
అందరికీ సాధ్యపడొద్దో పడదో నేను చెప్పలేను, ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది.
హ్మ్. అవును.
ఆ సింగింగ్ అనేది అంత స్టామినా ఆ రోజు ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు, నేను చేయగలిగాను అంతే.
అవును. అంటే ఆహ్, ముఖ్యంగా ఆహ్, మహిళల విషయానికొస్తే కొంచెం ఎనర్జీ కూడా కంపేర్ టు ఆహ్, అబ్బాయిల కన్నా, పురుషుల కన్నా కొంచెం తక్కువ ఉంటుంది. కానీ ఎలా అంటే ఆహ్, ముందు ఏమన్నా <smacks lips> prepare అయ్యి గాని, లేకుంటే ఏమన్నా సంథింగ్ ఏదన్నా ఆహ్, బ్యాక్ ఎండ్ అంటారు కదా! సీక్రెట్స్ కొన్ని ఉంటాయంటారు కదా! సో, ఆ పవర్‌కి సీక్రెట్స్ కొన్ని అంటే సో, ఏం చెప్తారు మీరు మీ లైఫ్‌లో ఆ ఈవెంట్‌కెళ్ళే ముందు మీరు తీసుకున్న జాగ్రత్తలు అంటే ఏం చెప్తారు దాని గురించి?
అసలు ఏం తీసుకోలేదండి.
హ్మ్.
అంటే నాకంటే ముందు థర్టీ అవర్స్ నాగశ్రీ గారని ఆవిడ చేశారు.
హ్మ్.
యాక్చువల్గా ఆవిడ సలహాలు తీసుకున్నాను నేను.
ఓకే.
ఆవిడ కొన్ని సలహాలు ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పారు, బట్ నాకు ఏది కుదరలేదు.
హ్మ్.
ఓన్లీ హాట్ వాటర్ తీసుకున్నాను అంతే. అంటే ఈవెంట్ జరుగుతున్నప్పుడు కూడా మధ్య మధ్యలో హాట్ వాటరే తప్పితే ఇంకేమీ తీసుకోలేదు.
ఓకే. ఓకే. సో, ఎన్ని డేస్ ప్రిపేర్ అయ్యారు సాంగ్స్?
అలా ఏం లేదండి, ప్రిపరేషన్ అంటే ఏం లేదు.
హ్మ్.
జనరల్గా అంటే నాకు ఎప్పటి నుంచో పాటలు అంటే ఇంట్రెస్ట్, చిన్నప్పటి నుంచి పాటలు పాడుకుంటూ ఉండేదాన్ని.
హ్మ్. ఓకే.
ఫోర్ హండ్రెడ్ సాంగ్స్ పాడాల్సి వస్తుంది ఆ రోజు అక్కడ స్టేజ్ మీద అన్నప్పుడు ఫోర్ హండ్రెడ్ సాంగ్స్ సెలెక్ట్ చేసుకున్నాము.
ఓకే.
ఇంకా అవి ఒక వన్ మంత్ నుంచి వినడం స్టార్ట్ చేసాం.
ఓకే.
ప్రాక్టీస్కి కుదరదండి, ఏం చేస్తున్నా సరే సాంగ్స్ వింటూనే ఉండాలి.
ఓకే.
అలా వింటూ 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 ప్రోగ్రామ్ కంప్లీట్ చేసాం అంతే.
ఓకే. ఓకే. అంటే ప్రీవియస్ ఆహ్, స్టార్టింగ్ నుంచి మీకు సంగీతం అంటే ఇష్టమన్నారు కాబట్టి, సాంగ్స్ అంటే ఇష్టమన్నారు కాబట్టి, ఎక్కడ సంగీతం ఎక్కడ నేర్చుకున్నారు మీరు?
నేను సంగీతం ఎక్కడ నేర్చుకోలేదు సార్, అసలు నాకు తెలియదు కూడా.
సంగీతం కూడా నేర్చుకోలేదు. ప్రిపేర్ కాలేదు. సో, ఎలా ఎలా అసలంటే ఏం చెప్తారు మరి మీరు?
ఇంకా అది సడన్గా అలా అన్ఫార్చునేట్లీ అలా అయిపోయింది అంతే.
ఆ! అంటే అందులో కొన్ని ఆహ్, ఉంటాయి పల్లవి గాని, చరణాలు గాని, సో, అంటే సంగీతం ఆహ్, పదాలు కూడా కొన్ని ఉంటాయి కాబట్టి అవి ఎలా మేనేజ్ చేశారు మరి?
యాక్చువల్గా మేము ఆ గమకాలు సరిగమలు ఉన్న సాంగ్స్ ఏమీ లేవండి దాంట్లో.
ఓకే.
నాకు సంగీతం రాదు, సో అవన్నీ నేను పలకలేను.
ఓకే. హ్మ్. హ్మ్.
కాకపోతే వాటి కోసం ఇప్పుడు నేను సంగీతం నేర్చుకోవాలి అనుకుంటున్నాను.
ఓకే. సంగీతం నేర్చుకొని సాంగ్స్ పాడతారు. బట్ మీరు ఆహ్, గిన్నిస్ రికార్డ్ కొట్టిన తర్వాత సంగీతం వైపు వెళ్తున్నారు.
అవును,
ఓకే. ఎప్పటినుంచి ఆహ్, ఈ సింగింగ్ అంటే ఇంట్రెస్ట్ మీకు? ఎప్పటినుంచి స్టార్ట్ చేశారు సాంగ్స్ పాడడం?
నాకు చిన్నప్పటి నుంచి పాటలు అంటే చాలా ఇష్టం అండి.
హ్మ్.
నేను మామూలుగానే పాడుకుంటూ ఉండేదాన్ని.
హ్మ్.
ఏం చేస్తున్నా ఒకటి హమ్ వస్తానే ఉండేది గొంతులో నుంచి.
ఓకే.
అలా అలా ప్రతి సాంగ్ టీవీ పెట్టుకొని సాంగ్స్ వినడం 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 అలా వింటూనే ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్.
అది ఒక హాబీలాగా అయిపోయింది.
హ్మ్.
One and half year back నా ఫ్రెండ్స్ ద్వారా ఒక స్టార్ మేకర్ అనే యాప్ ఉంటుంది, అందులో సాంగ్స్ పాడొచ్చు అని ఇలా అని తెలిసినాక ఆ యాప్లో నేను జాయిన్ అవ్వడం, అక్కడ నాకు తెలిసిన కొంతమంది కొలీగ్స్ వాళ్ళు యాడ్ అవ్వడం, వాళ్ళు చెప్పడం, కొన్ని స్టార్ మేకర్ ఈవెంట్స్ జరుగుతుంటాయి, ఆ ఈవెంట్స్లోకి వెళ్ళడం, నేను పాడడం, అలా అక్కడ కొంచెం మెచ్యూరిటీ వచ్చేసింది నాకు.
హ్మ్. యెస్. ఆ మ్యూజిక్ వస్తూ ఉంటది ఆటోమేటిక్‌గా. హ్మ్. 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 హ్మ్.
పాట ఎలా పాడాలి అంటే మన ఇంట్లో పాడుకునే పాటకి మైక్ పట్టుకొని స్టూడియోలో పాడే పాటకి చాలా తేడా ఉంటుంది.
ఓకే. హ్మ్. అవును.
టూ త్రీ ఈవెంట్స్కి వెళ్ళాను, కొంచెం ఓకే నేను పాడగలుగుతాను అనిపించింది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకా తర్వాత థర్టీ టూ అవర్స్ ప్లాన్ చేశాం.
ఓకే. అంటే స్టార్ మేకర్ యాప్‌లో మనం సాంగ్స్ పాడాలి అంటే సో, ఇంట్లో ఎవరు లేకపోయినా సో, మన వాళ్ళు ఉంటారు కాబట్టి సో, మనం పాడగలుగుతాం. కానీ సడెన్‌గా ఫస్ట్ ఒక ఈవెంట్‌కి వెళ్ళినప్పుడు సో, కొన్ని వేల మంది ఉంటారక్కడ.
అవును,
ప్రజలుంటారు. సో, ఆ రోజు మీ ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ ఏదైనా షేర్ చేసుకుంటారా మాతో?
ఫస్ట్ త్యాగరాయ గాన సభలో ఫస్ట్ ఈవెంట్కి వెళ్ళానండి.
హ్మ్.
సావిత్రి మేడం గారు ఆవిడ ఇన్వైట్ చేశారు, వెళ్ళాను.
హ్మ్.
ఫస్ట్ సాంగ్ పాడాను. అక్కడ ఏంటంటే మనం సాంగ్ ఎలా కొంచెం అటు ఇటు అయినా కానీ అక్కడ ఉన్న వాళ్ళు మనల్ని ఎంకరేజ్ చేస్తారు.
ఓకే.
బాగా పాడారమ్మా, బెటర్ లక్ నెక్స్ట్ టైం, ఇంకా బాగా పాడాలి ఇంకా బాగా పాడాలని చెప్తుంటారు.
హ్మ్.
సో అది మనకి బూస్ట్ అవుతుంది.
హ్మ్.
ఫస్ట్ ఈవెంట్లోనే నాకు చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి. అక్కడ ఉన్న వాళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళు, కొన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వాళ్ళంతా సింగర్స్.
హ్మ్. ఓకే. హ్మ్.
సో వాళ్ళంతా చెప్పారు. అది ఒక ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట.
ఓకే.
తర్వాత నెక్స్ట్ ఈవెంట్ ఖమ్మంలోనే జరిగేవి అనమాట మాకు.
హ్మ్.
భక్తరామదాస్ కళాక్షేత్రం అని ఉంది, అక్కడ ఈవెంట్స్ జరుగుతుంటాయి.
హ్మ్.
పురుషోత్తం గారు స్వరమాధురి వాళ్ళది కల్చరల్ యూనిట్ ఒకటి ఉంది, దాంట్లో నాకు అవకాశం ఇచ్చారు.
హ్మ్. ఓకే.
ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయింది ప్రస్థానం.
హ్మ్. ఓకే. అంటే భయం కాలేదా? సో, ఇంట్లో ఒక్కరు ఒక్కరు బ- ఒక్కరు మనం సాంగ్ పాడుతూ ఉంటాం కానీ స్టేజ్ ఎక్కి
ఫస్ట్ ఇలా ఒక్క చేత్తో పట్టుకొని పాడడానికి భయం వేసి వణికి ఇలా మైక్ ఇలా పట్టుకొని పాడేదాన్ని ఫస్ట్.
<laughs> ఆ,
ఇంకా తర్వాత తర్వాత ఫస్ట్ టూ త్రీ సాంగ్స్ నుంచి స్టార్ట్ అయింది.
ఉమ్.
ఇప్పుడు టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ సాంగ్స్, ఏ ఈవెంట్కి వెళ్ళినా నేను ten fifteen songs compulsory పాడతాను.
Okay. So మీరు ఫస్ట్ స్టేజ్ ఎక్కినప్పుడు సో ఫస్ట్ మొట్టమొదటిగా మీరు పాడిన పాట ఏదంటే ఏం చెప్తారు?
ఫస్ట్ నేను స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు ఖమ్మం నుంచి ఇంకొకళ్ళు వచ్చారు, గణపతి రాజు గారు అని.
ఆ, ఉమ్.
ఆయన గారితో సీతాలు సింగారం అనే సాంగ్ పాడా.
ఒక్కసారి మా వ్యూవర్స్ కోసం, ఎందుకంటే ఏదైనా సరే మనం ఎదుగుతుంటే స్టార్టింగ్ లైఫ్లో మర్చిపోలేం కాబట్టి సో ఆ ఫస్ట్ సాంగ్ మిమ్మల్ని అడుగుతున్నాను నేను. సో ఒక్కసారి మన వ్యూవర్స్ కోసం ఆ సాంగ్ ఒకసారి.
సీతాలు సింగారం మాలచ్చి బంగారం సీతామాలచ్చిమంటే శ్రీలక్ష్మి అవతారం, మనసున్న మందారం మనిషంత బంగారం, బంగారు కొండయంటే భగవంతుడవతారం, సీతాలు సింగారం. ఇది First Ganapathiraju గారితో పాడాను నేను.
Okay. Super. Super. ఓకే.
ఆయన ఎంకరేజ్ చేశారండి. ఖమ్మంలో నన్ను ఇంట్రడ్యూస్ చేసింది కూడా తనే, కళాక్షేత్రానికి పరిచయం చేసింది.
Um. Okay.
అక్కడ ఆదిరాజు పురుషోత్తం గారు నాకు అవకాశం ఇచ్చారు.
అక్కడ నుంచి మీ లైఫ్ జర్నీ స్టార్ట్ అయిపోయింది. సో మీ ఇన్స్పిరేషన్ ఎవరంటే ఏం చెప్తారు సింగింగ్ పరంగా చూస్తే? సో వీళ్ళని చూసి నేను ఇన్స్పైర్ అయినా, సో నేను కూడా అలా పాడగలుగుతా అనిపించే వ్యక్తులు ఎవరైనా మీ లైఫ్లో?
పర్సనల్గా బయట అంటే నాకు ఎవరు సింగర్స్ అంత పరిచయం లేదండి. ఏమైనా మూవీస్కి సంబంధించిన వాళ్ళు జానకమ్మ గారు, సుశీలమ్మ గారు, చిత్ర గారు, సునీత గారు, వీళ్ళ సాంగ్స్ ఎక్కువగా వింటాను.
ఎస్.
హిందీ వర్షన్కి వచ్చేసరికి ఆశా భోస్లే గారు, లతా మంగేష్కర్ గారు, ఆవిడకి నేను చాలా పెద్ద ఫ్యాన్ అండి.
ఓకే. నెక్స్ట్ లెవెల్ ఉంటాయి సాంగ్స్, ఎమోషనల్ సాంగ్స్ కానీ, సో ఫీమేల్ ఓరియంటెడ్ సాంగ్స్లో కూడా వాళ్ళని మించిన వాళ్ళే లేరు.
ఆవిడ అవును
నెక్స్ట్ లెవెల్ వాళ్ళు ఒక్కరు ఆ సాంగ్ పాడితే కూడా మొత్తం వినాలి అనిపిస్తూ ఉంటుంది. అంటే ముఖ్యంగా ఇలా ఎమోషనల్కి సంబంధించి కూడా ఫీమేల్ ఓరియంటెడ్ అంటే ఒక మేల్ పాడకపోయినా వీళ్ళు పాడితే చాలు సాంగ్ మొత్తం వినాలనిపించే వ్యక్తులు మీరు చెప్పిన పేర్లు అందరూ.
అవును అవును
సో వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారంటే బిహైండ్ రీజన్ ఏదనుకోవచ్చు? లైక్ అంటే మీకు ఎమోషనల్ వే అంటే ఇష్టమా ఏంటి వాళ్ళని?
సెలక్షన్ అంటూ ఏం లేదు సార్. వాళ్ళు పాడే విధానం, వాడు వాళ్ళు పాడిన పాటలన్నీ హిట్టే.
ఉమ్, ఉమ్. ఇంకోటి వాళ్ళ మ్యూజిక్ కూడా అవసరం లేదు వాళ్ళు పాడితే.
ఇది అది అని రీజన్ అసలు నచ్చకపోవడానికి రీజన్స్ చెప్తాం అనుకుంటాను, కానీ వాళ్ళు నచ్చినందుకు నేను రీజన్స్ చెప్పలేను.
ఉమ్, ఆ, ఉమ్. అంటే చాలా మంది ఉన్నారు కదా, సో చాలా మంది ఉన్నా కానీ సో వీళ్ళు కొంతమంది.
వాళ్ళందరి వాయిస్ నాకు నాకు చాలా ఇష్టం అన్నమాట.
ఉమ్,
వాళ్ళ వాయిస్లో వచ్చే మెలోడీ అయితే ఏంటి, మీరు అన్నట్లు ప్రతిదీ వాళ్ళు వాళ్ళ వాయిస్తో బయటికి తీసుకొచ్చేస్తారు.
ఉమ్. ఎస్, అవును అవును.
సో నాకు అది చాలా ఇష్టం వాళ్ళు.
వాళ్ళ పాట.
ఓకే. సో మీరు ఆహ్, బయటికి వచ్చి ఆహ్, ఒక రికార్డులు సాధించారు కాబట్టి, సో మనకి బ్యాక్ స్టెప్ లైక్ అంటే మీ లైఫ్‌లో ఎప్పుడన్నా బ్యాక్ స్టెప్ ఏసారా మీరు? అంటే ఎదుగుతుంటే కూడా ఆహ్, భయమేస్తూ ఉంటది. సో ముంగటికెళ్ళాలంటే వాళ్ళు ఏమనుకుంటారేమో అని చెప్పి. సో మళ్ళీ మనం రిటర్న్ అయితూ ఉంటాం కదా! సో అలాంటివి మీ లైఫ్‌లో ఎప్పుడైనా అనిపించిందా మీకు ఒంటరిగా ఉన్నప్పుడు, సరే అవసరమా నేను ఇలా వాడాలి అని చెప్పి ఎప్పుడైనా?
లేదు. లేదండి, ఎప్పుడు అలా అనిపించలేదు. ఎందుకంటే నేనున్న సొసైటీ, నా బ్యాక్ ఉన్న వాళ్ళు, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేసే వాళ్ళే తప్పితే ఎవరు కూడా తను పాడలేదు, తను అలా అని ఎవ్వరూ అనలేదు ఇంతవరకు.
హ్మ్. హ్మ్.
మీరు పాడగలుగుతారండి, మీరు పాడండి, ట్రై చేయండి, మీరు పాడండి అని సపోర్ట్ చేసిన వాళ్ళే తప్పితే ఎంకరేజ్ చేసి సపోర్ట్ ఇప్పటికీ స్టిల్ సపోర్ట్ చేస్తున్నారు.
సపోర్టర్స్ ఎక్కువ మందున్నారు. హ్మ్. ఓకే.
ఎవరు కూడా అలా చెప్పలేదు. ఇన్ కేస్ అలా చెప్పుంటే నేను బ్యాక్ అయిపోయేదాన్నేమో, బట్ అలా ఏం అవ్వలే ఇప్పటి వరకు
హ్మ్. బట్ అలాంటి నెగెటివ్ కాంప్లిమెంట్స్ మాత్రం ఏమీ రాలేదు.
అస్సలు.
ఓకే. సో మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి సో మీకు ఆహ్, సపోర్ట్ చేసేవాళ్ళు లైక్ అంటే బ్యాక్ బోన్ కూడా కొంతమంది ఉంటారు. ఎందుకంటే మీరు ఆల్రెడీ మ్యారీడ్ కాబట్టి సో మీ హస్బెండ్ ఎలా ఉండేవాడు? అంటే సపోర్ట్ చేస్తుండేవాడా?
ఫస్ట్ సపోర్ట్ చేసింది తనేనండి.
<chuckles> ఆ!
యాక్చువల్గా మ్యారేజ్ అయిన వైఫ్స్కి హస్బెండ్ సపోర్ట్ లేకపోతే వాళ్ళు ఏం చేయలేరు కదా.
హ్మ్. అవును. వంద శాతం అది.
సో ఆయన సపోర్ట్ ఎక్కువగానే ఉండేది, ఇప్పటికీ కూడా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు.
హ్మ్. సో ప
నేను ఈవెంట్స్కి వెళ్తూనే ఉంటాను.
ఓకే. హ్మ్.
నెల్లూరు, ఒంగోలు, విజయవాడ, గుంటూరు, హైదరాబాద్ వస్తూనే ఉంటాను ఈవెంట్స్కి.
హ్మ్. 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 హ్మ్.
సో తను సపోర్ట్ చేస్తూనే ఉంటారు.
ఓకే. హ్మ్.
వెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు, పాడకూడదు అన్న నెగిటివ్ కామెంట్స్ అసలు ఆయన దగ్గర నుంచి ఇంతవరకు రాలే.
అంటే మీ లైఫ్‌లో ఏ రోజు ఇంతవరకి అక్కడికెళ్ళొద్దు ఇక్కడ ఈవెంట్స్ హ్మ్.
మా హస్బెండ్ దగ్గర నుంచి రాలేదు, ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కూడా ఎవరి దగ్గర నుంచి రాలే.
ఓకే. సో అంటే కొన్ని ఈవెంట్స్ ముఖ్యంగా మీరు చెప్పిన ప్రదేశాల్లో చూస్తే మాత్రం అక్కడ కొన్ని నెగటివిటీ గాని, సో ఈవెంట్స్ అంటే కొంచెం డిఫరెంట్‌గా చూస్తూ ఉంటారు జనాలు. అక్కడికెళ్ళినప్పుడు ఎప్పుడైనా మీరు ఇబ్బంది పడ్డ సందర్భాలు ఎప్పుడైనా ఉన్నాయా అక్కడ?
లేదండి.
ఈవెంట్స్‌లలో ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం అక్కడ ఏపీలో ఎక్కువ చూస్తూ ఉంటాం మనం.
ఈవెంట్స్లో ఎలా అంటే అందరు పాటలు పిచ్చి వాళ్ళే ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు నాకంటే పాట, నాకు పాట అంటే పిచ్చి, పాట అంటే ఇష్టం, ప్రాణం.
హ్మ్.
నేను ఎలా ఉన్నానో క్వైట్ ఈక్వల్ నాకులాగే అక్కడ కూడా అందరు అలాగే ఉంటారు.
హ్మ్. హ్మ్.
పాట అంటే ప్రాణం, పాట అంటే పడి చచ్చిపోయే వాళ్ళే ఉంటారు.
హ్మ్.
వాళ్ళ ధ్యాస అంతా కూడా పాటల మీదే ఉంటుంది తప్పితే ఎవరినో ఏదో అనాలి అన్న థాట్ అక్కడ ఎవ్వరికీ ఉండదు. సో నెగిటివ్ కామెంట్స్ వచ్చే అవకాశమే లేదు అక్కడ.
హ్మ్. ఓకే. సో అంటే ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌లలో సో ఒక సింగర్ అయితే ఆహ్, వాళ్ళకి సంబంధించి సో ఫోక్ సింగరా? ఆహ్, లేకుంటే నువ్వు డివోషనల్ సింగర్‌వా? లేకుంటే ఆహ్, సినిమాకి సంబంధించిన సింగరా అని చెప్పి కూడా కొన్ని ట్యాగ్స్ ఉన్నాయి. అంటే ఒక్కొక్క ప్రొఫెషన్‌కి సంబంధించిన వ్యక్తులకి సో ఆ ట్యాగ్స్ అంటూ మనం చూస్తూ ఉన్నాం. సో మరి మీకు ఏ ట్యాగ్ ఉందంటే మీరేం చెప్తారు?
నాకు ఆల్ అండి.
హ్మ్.
ఫోక్ అనేది నేను ఇంతవరకు ఎక్కడ అంత బాగా పాడలేదు, కానీ అంటే అవకాశం కూడా రాలేదు.
హ్మ్. హ్మ్.
మెలోడీ సాంగ్స్, డివోషనల్ సాంగ్స్ కూడా ఓకే, మెలోడీస్ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
అంటే ఈవెంట్ అంటే ఏంటంటే స్టార్ మేకర్ ఈవెంట్స్ ఏంటంటే అందరూ సరదాగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఎలా అయితే గెట్ టుగెదర్ గ్యాదర్ అయి చేసుకుంటారో సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఉంటుంది ఈవెంట్ కూడా.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉంటాం కాబట్టి ఏదైనా జోష్ అలా ఉంటుంది.
ఓకే. ఓకే. అన్ని all mix all mix up songs.
all mixed songs ఉంటాయి, ఆల్ మిక్స్డ్ ఉంటాయి.
ఓకే.
కొంతమందికి ఇప్పుడు నాకు దేవుడి పాటలు అంటే ఎలా ఇష్టం, కొంతమందికి సోలో సాంగ్స్ అంటే అలా ఇష్టం, కొంతమందికి జేసుదాస్ గారివి సోలో అలా ఉంటాయి కదా అవి ఇష్టం, వాళ్ళు అవి పాడుతుంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలా ఎవరికి నచ్చింది వాళ్ళు ఇలా ఈ ఈ సాంగ్సే పాడాలి, ఇలాగే ఉండాలి అని ఆ ఈవెంట్లో ఏం ఉండదన్నమాట.
ఓకే. ఎవరికి నచ్చింది. ఓకే.
మనకు నచ్చిన సాంగ్ మనం పాడొచ్చు.
ఓకే. అంటే మీకు ఫస్ట్ ఇలా రికార్డ్స్ మీరు గెలిచారు, రికార్డ్స్ వచ్చినాయని చెప్పి ఆహ్, చెప్పిన వెంటనే సో, మీ ఫ్యామిలీ ఆహ్, మీ హస్బెండ్ గాని, సో, మీకు సంబంధించిన ఫ్యామిలీ ఫీల్ ఏంటి ఆ రోజు అసల ఆ మూమెంట్ ఒకసారి మీరు ఆ గుర్తు చేసుకుంటే ఏం చెప్తారు ఆ మూమెంట్ గురించి?
అందరూ చాలా హ్యాపీ అండి. నా ఈవెంట్ జరుగుతున్నప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉన్నారు, నా ఎదురుగానే ఉన్నారనమాట కూర్చొని.
ఆ!
ఈవెంట్ ఇలా కంప్లీట్ అయిపోయింది, thirty two hours okay end program అయిపోయింది, థర్టీ టూ అవర్స్ కంప్లీట్ అయిపోయాయి అనగానే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారు.
హ్మ్.
ఫస్ట్ మా మదర్ వచ్చారు, హగ్ చేసుకున్నారు, తను చాలా హ్యాపీ.
హ్మ్. హ్మ్.
తర్వాత మా నాన్న, అందరూ అన్నయ్యలు, తమ్ముళ్ళు, వదినలు అందరూ, మాది పెద్ద ఫ్యామిలీ అండి.
ఓకే.
వాళ్ళందరూ చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను ఇంటికి వెళ్ళగానే దిష్టి తీసేయడాలు అవి అన్నీ చేశారు.
హ్మ్. <chuckles> ఆ! ఓకే. సో, చాలా సంతోషంతో ఆ రోజు మొత్తం గడిచిపోయిందని
నైట్ అయిపోయిందండి. అంటే ఈరోజు మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్, రేపు ఈవినింగ్ సిక్స్కి క్లోజ్ అయింది, సిక్స్ థర్టీకి.
ఓకే. ఓకే. ఆ టైంకి క్లోజ్ అయింది. అంటే చాలా మందికి ఒక డౌట్ ఏందంటే సో, థర్టీ టూ అవర్స్ మీరు సాంగ్స్ పాడారు కదా! సో, మధ్యలో ఏదైనా బ్రేక్స్ తీసుకుంటారా? లేకుంటే ఏంటి ఎలా ఉంటది ఆ ప్రోగ్రామ్?
బ్రేక్స్ అంటూ ఏముండవండి, ఎవ్రీ వన్ అవర్కి ఫైవ్ మినిట్స్ టైం ఇస్తారనమాట.
హ్మ్. వన్ అవర్‌కి ఫైవ్ మినిట్సా? ఓకే.
ఫైవ్ మినిట్స్ ఇస్తారు. సో మనకి ఆ ఫైవ్ మినిట్స్ దేనికి యూజ్ అవ్వదు.
అవును.
త్రీ అవర్స్కి ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకోవచ్చు.
ఓకే.
నాన్ స్టాప్గా త్రీ అవర్స్ పాడేసి ఫిఫ్టీన్ మినిట్స్ టైం తీసుకుంటే ఈ ఫిఫ్టీన్ మినిట్స్లో ఫుడ్ తినడం, లేకపోతే ఫ్రెష్ అవ్వడం, కాసేపు కూర్చోవడం, అలాంటివి ఏమైనా చేసుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
సో మేము త్రీ అవర్స్కి ఫిఫ్టీన్ మినిట్స్ టైం తీసుకున్నాము.
త్రీ, త్రీ అవర్స్‌కి. Okay. So, three, three hours gap ఇచ్చి
త్రీ త్రీ అవర్స్ తర్వాత fifteen minutes time,
ఓహ్! Three hours తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ గ్యాప్. లైక్ అంటే వన్ అవర్‌కి ఫైవ్ మినిట్స్.
five minutes
ఓహ్! అట్లా కవర్ చేసి మీరు త్రీ అవర్స్‌కి ఆహ్, మొత్తం త్రీ అవర్స్ కలిపి ఒకటేసారి తీసుకున్నారు.
okay sir తీసుకున్నాం.
ఓకే. సో, ఆ క్రమంలో మీకు ఆహ్, గొంతు నొప్పి లేవడం గాని, లేకుంటే ఇలాంటివి ఏం జరగలేదా?
ఏం జరగలేదండి. హాట్ వాటర్ ఇలా పక్కనే ఉండేవి, సాంగ్ మధ్యలో వాటర్ తాగుతూ ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్. ఓకే.
బ్రేక్లో వెళ్ళేసి లంచ్, కూల్ డ్రింక్స్, బిర్యానీ అన్నీ తినేసి వచ్చేదాన్ని.
హ్మ్. హ్మ్. బిర్యానీ గూడా. <chuckles> ఆ!
<laughs>
ఇబ్బందయితది కదా! బిర్యానీ అలాంటివి తింటుంటే సాంగ్స్ పాడుతూ.
అసలు ఏం అవ్వలేదండి.
అంటే గట్టి పట్టుదలతోన పాడాలి, నేను గెలవాలి అని చెప్పి ఫిక్స్ అయ్యి స్టార్ట్ చేసినారు మీరు.
అంతే. నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అంతే, అంత ఫన్నీ ఫన్నీగా ఏమవ్వదు పాడేస్తావు కానీ అయిపోయింది ఇంకేముంది, టెన్ అవర్స్ అయిపోయాయి, ఫిఫ్టీన్ అవర్స్ అయిపోయాయి, ట్వంటీ అవర్స్ అయిపోయాయి అనౌన్స్ చేస్తూనే ఉన్నారు.
ఓహో! హ్మ్. ఆ!
ఇంకా మా అంటే పది గంటలేనమ్మా, అవలీలగా అయిపోతాయి కానివ్వు అని చెప్పి ఎంకరేజ్ చేసిన వాళ్ళు.
హ్మ్. అలా. ఓకే. నైట్ మొత్తం పడుకోలేక మొత్తం ఆ!
నైట్ మొత్తం అస్సలు
సో, టీమ్ అంతా కలిసి మేలుకున్నట్టు. నీకోసం మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మేలుకున్నట్టుర్రు కదా!
అందరూ ఫ్యామిలీ మెంబర్స్ ఇంటికి వెళ్ళిపోయారండి. మా తమ్ముడు ఒక్కడే ఉన్నాడు.
హ్మ్.
మిగతా నా కో సింగర్స్ అందరు ఉన్నారు.
హ్మ్.
కో సింగర్స్ మెలకువగానే ఉండి, వాళ్ళు లేకపోతే నేను ఒక్కదాన్ని మళ్ళీ పాడలేను కదా.
అదే నాకు షాక్ అయినా. ఇక్కడికి వచ్చినాక నాకు అర్థమైంది.
వాళ్ళందరూ కూడా పాడుతూనే ఉన్నారు కొంతమంది.
హ్మ్. ఓకే. వాళ్ళు మీతో షేర్ చేసుకున్న మూమెంట్ లైక్ మీరు గెలిసిన తర్వాత మీరు వాళ్ళతో షేర్ చేసుకున్న మూమెంట్ వాళ్ళు మీతో ఏమని చెప్పారు?
అందరూ చాలా హ్యాపీగా వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి గ్రాండ్ సక్సెస్ అయింది, ఫస్ట్ విమెన్ మీరు, thirty two hours not a joke, ఎంత కష్టపడ్డారు అని కాంప్లిమెంట్స్ ఇచ్చారు.
హ్మ్. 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 yes. అవును. హ్మ్.
హ్యాపీగా ఫీల్ అయ్యారు.
హ్మ్. సో, అంటే మొత్తం పాజిటివ్ వైబ్ ఉంది కాబట్టి ఆ పాజిటివ్ వైబ్‌లా సో, గెలిచేసారు.
ఆల్మోస్ట్ వచ్చిన వాళ్ళంతా కూడా ఈవెంట్స్ చేసే ఆర్గనైజర్స్ అనమాట.
ఓకే.
ఇప్పటికీ నేను వాళ్ళ ఈవెంట్స్కి వెళ్తూనే ఉంటాను.
ఓకే. సూపర్. లైక్ అంటే మీరు ఆహ్, ఎక్కడి నుంచి ఎక్కడ పుట్టారు ఏంటి ఫ్యామిలీ విషయానికొస్తే?
మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందండి.
హ్మ్.
ఇల్లందులోనే మేము పుట్టింది పెరిగింది ఇల్లందులోనే. మా అత్తగారు కూడా ఇల్లందే, మ్యారేజ్ కూడా అక్కడే.
ఓకే. మరి ఖమ్మం?
ఆ ఖమ్మం ఏంటంటే నేను జాబ్ చేస్తానండి యాక్చువల్గా.
Okay.
Saisri developers and constructions అని రియల్ ఎస్టేట్ దాంట్లో మేనేజర్గా చేస్తాను.
హ్మ్. ఓకే. ఆ!
ఫస్ట్ కొన్నాళ్ళు పిల్లలు స్టడీ టెన్త్ వరకు ఇల్లందులోనే అయిపోయింది.
హ్మ్.
వాళ్ళు కాలేజీ ఏజ్ వచ్చేసరికి ఖమ్మం షిఫ్ట్ అయిపోయాం అనమాట. పిల్లల స్టడీ పర్పస్.
ఓకే. పిల్లల చదువుల కోసం. హ్మ్.
నేను టెన్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను, అంటే Construction, real estate.
టెన్ ఇయర్స్ నుంచి. Okay.
పాప బాబు బాబు డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయిందండి, విజువల్ కమ్యూనికేషన్స్ అనమాట.
ఓకే. ఓకే. హ్మ్.
ఇప్పుడు పాప first year, degree first year B C A, ideal college, Dilsukh Nagar.
Okay. okay. హ్మ్. సో, చదువుల కోసం ఇక్కడ ఖమ్మంకి రావడం జరిగింది.
Khammam shift అయిపోయాను. ఖమ్మం వచ్చినాకే ఈ సింగింగ్ దాంట్లోకి వచ్చాను.
ఓకే. అంటే పిల్లల చదువు కోసం వచ్చి use అయిపోయింది మీకు మొత్తం.
One and half year one and half year journey, singing journey one and half year నాది.
వన్ అండ్ హాఫ్ ఇయర్‌లోనే మూడు రికార్డులు తీసుకెళ్ళిపోయారు.
సింగింగ్లోకి వచ్చి విత్ ఇన్ సిక్స్ మంత్స్లోనే మేము థర్టీ టూ అవర్స్ కొట్టేశాము.
హ్మ్. వావ్! సూపరా!
ఇంకా అప్పటి నుంచి ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కంటిన్యూషన్లో ఉన్నాను, సాంగ్స్, ఈవెంట్స్.
హ్మ్. ఇంకా మీకు జోష్ వచ్చినట్టుంది. ఇంకా పాడాలి. ఆ! మరి ఆహ్, ఇన్ని రికార్డ్స్ వచ్చినాక తర్వాత కూడా మీకు రికగ్నైజేషన్ ఉందనుకుంటున్నారా? లేదనుకుంటున్నారా ఈ సమాజంలో బయట?
తప్పకుండా ఉంది సార్, తప్పకుండా.
హ్మ్.
ఎందుకంటే ఖమ్మంలో నేను చేశాను, భక్తరామదాసు కళాక్షేత్రంలో థర్టీ టూ అవర్స్ ఈవెంట్ చేశాము.
హ్మ్. హ్మ్.
జనరల్గా అక్కడ అన్ని కల్చరల్ ఈవెంట్స్ జరుగుతూనే ఉంటాయి, జిల్లా పరిషత్ వాళ్ళవి అవి.
హ్మ్. హ్మ్.
వాళ్ళంతా కూడా నాకు చాలా చాలా బాగా చేసావు అమ్మ అంటే ఖమ్మంలో జరుగుతుంటాయి, బట్ ఎవరు చేయలేంది ఖమ్మంలో మీరు చేశారు.
హ్మ్.
ఖమ్మం భక్తరామదాసు కళాక్షేత్రాన్ని తీసుకెళ్ళి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్లో పెట్టారు, ఇంతవరకు ఎవరు చేయలేంది అది అని చాలా అప్రిషియేట్ చేశారు.
అవును. హ్మ్. అంటే ఆ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అంటే it's not a joke. So, అందరికీ రాదది. కానీ అంత పెద్ద రికార్డులో మీ పేరు వచ్చిన తర్వాత కూడా సో, అంటే ఓన్లీ ఖమ్మంని పక్కన పెడితే సో, ఉన్న తెలుగు స్టేట్స్‌లో గాని ఎందుకంటే తెలంగాణ అమ్మాయి కాబట్టి సో, ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ నుంచి మీకేమైనా రికగ్నైజేషన్ ఉందా?
గవర్నమెంట్స్ నుంచి ఏం లేదండి,
హ్మ్.
ఓకే. సో
జనరల్గా తెలంగాణలో ఈవెంట్స్ జరుగుతుంటాయి, అందరూ నన్ను స్పెషల్గా ఇన్వైట్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళినప్పుడు thirty two hours Malathi Naidu గారు చేశారు అని ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేయడం, అక్కడి నుంచి కొంతమందికి తెలిసి మళ్ళీ వాళ్ళు ఇంకొక ఈవెంట్కి రమ్మని ఇన్వైట్ చేయడం, అలా అటు ఆంధ్ర సైడ్ వెళ్తే అటు కూడా అంతే సేమ్ సిచ్యువేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ కూడా అందరు చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, ప్రతి ఈవెంట్కి నన్ను ఇన్వైట్ చేస్తారు.
హ్మ్. ఓకే. అంటే రిసీవింగ్ పక్కన పెడితే, ఎందుకంటే మీకొచ్చిన అవార్డ్ అది చాలా పెద్ద గొప్ప అవార్డ్ కాబట్టి, సో ఇంకోటి తెలంగాణ అమ్మాయి కాబట్టి, సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా గుర్తింపొస్తే ఇప్పుడు గుర్తుపట్టే వేల మంది రేపు లక్షల మంది గుర్తుపడుతుండొచ్చు కదా! సో ఈ సమాజం మొత్తం ఆహ్, మిమ్మల్ని గుర్తిస్తుండొచ్చు కదా! ఎందుకంటే ఒక మహిళ ప్రపంచ స్థాయిలో అది మన తెలుగమ్మాయి, తెలంగాణ అమ్మాయి కాబట్టి, సో ఈ ప్రభుత్వం గనక మిమ్మల్ని గుర్తిస్తే ఎలా ఉంటదని చెప్పి అనుకుంటున్నారు మీరు? ఒకవేళ మీరు ప్రభుత్వానికి మీ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి?
ప్రభుత్వం నుంచి ఏదో రావాలి అనేది నాకేమీ లేదు.
ఆ! అంటే గుర్తింపు ఇంకొంతమంది పెరుగుతుంది కదా!
ఇది జస్ట్
లైక్ అంటే ఇప్పుడు లక్ష మంది గుర్తుపడితే రేపు పొద్దున కోట్ల మంది మిమ్మల్ని గుర్తుపట్టే అవకాశాలుంటాయి.
గుర్తింపు రావాలి అంటే అది నేను చేసుకోవాల్సిందే కదండి, ప్రభుత్వం నుంచి ఏమొస్తుంది.
హ్మ్. హ్మ్.
ఏంటంటే నేను ఇంకా పాడుతూనే ఉన్నాను కాబట్టి నాది ఒకటే ఒక డ్రీమ్.
హ్మ్.
ఆ డ్రీమ్ ఏంటంటే ఒకసారి సిల్వర్ స్క్రీన్ స్క్రీన్ మీద నా సాంగ్ నేను చూసుకోవాలి, నేను పాడాలి.
హ్మ్.
అది ఏదో ఒక మూవీ, అందులో నేను ఒక్క సాంగ్ అయినా పాడాలి, అది నా లైఫ్ డ్రీమ్ అంతే.
ఓకే. హ్మ్. ఓకే. మూవీస్‌లలో ఒక సాంగ్ పాడితే చాలు అని చెప్పి అనుకుంటున్నారు. ఓకే. సో, సాంగ్ మనం పాడాలంటే అన్నీ తెలిసి ఉండాలి కదా! ఇండస్ట్రీకి సంబంధించి కూడా. ఆహ్, ఇప్పటిదాకా నేను చెప్పిన మీకు సంగీతం వచ్చా అంటే రాదని చెప్పి చెప్పడం జరిగింది. సో, మరిప్పుడు మీరు ప్రిపేర్ అయితున్నారు. సో, దాని తర్వాత నెక్స్ట్ ఛాన్స్ వస్తదని చెప్పి అనుకుంటున్నారా మీరు?
చూస్తున్నాను, మేబీ రావచ్చు రాకపోవచ్చు, బట్ గాడ్ గిఫ్ట్ వస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, నా డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుంది అనుకుంటా.
హ్మ్. హ్మ్. ఓకే. సో, మీ ఫ్యామిలీకి చెప్పాలంటే ఏం చెప్తారు? మిమ్మల్ని సపోర్ట్ చేసిన వ్యక్తులకి, ఆహ్, మిమ్మల్ని అభిమానించే వ్యక్తులకి, మిమ్మల్ని ప్రోత్సహించే వ్యక్తులకి, సో, మీ తరపు నుంచి వాళ్ళకి, సో, అంటే ఆహ్, మన పక్కనున్నా కూడా కొన్ని సందర్భాలు వాళ్ళకి చెప్పలేక మర్చిపోతూ ఉంటాం మనం. బట్ ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి సో, మన సరౌండింగ్స్‌లో సో, వాళ్ళని గుర్తు చేసుకొని ఆహ్, వాళ్ళ గురించి చెప్పాలి అంటే సో, వాళ్ళకేం చెప్తారు మీరు మన ఇంటర్వ్యూ ద్వారా?
ఫస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్, మా పిల్లలండి. ఎందుకంటే నేను ఈవెంట్కి వెళ్ళి ఒక్కొక్కసారి మిడ్ నైట్ కూడా అయిపోతుంటుంది. అంటే విజయవాడ ఈవెంట్ క్లోజ్ అయ్యేసరికి ఎయిట్ నైన్ నైన్ అవుతుంది.
హ్మ్.
మధ్యలో మేము డిన్నర్ చేసుకొని వచ్చేసరికి మిడ్ నైట్ వన్ లేకపోతే టూ అలా అవుతుంటుంది.
హ్మ్.
మార్నింగ్ వెళ్తే నైట్ అయిపోద్ది.
హ్మ్.
పిల్లలు ఇద్దరే ఉంటారు.
యెస్.
సరే వాళ్ళు వాళ్ళది వాళ్ళు అడ్జస్ట్ అయిపోయి నన్ను ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తుంటారు.
హ్మ్.
సో పిల్లలకి ఫస్ట్ thanks.
హ్మ్. హ్మ్.
మా హస్బెండ్
అంటే ఎప్పుడు వాళ్ళు మీతో మాట్లాడలేదా? సో, మాతో టైమ్ స్పెండ్ చేయి మమ్మీ అని చెప్పి గూడా?
అలా ఏం లేదండి. ఎందుకంటే ఈవినింగ్ టైంలో నేను ఆఫీస్ నుంచి రాగానే, అంటే డైలీ ఈవెంట్స్ ఉండవు కదండి, సో ఉన్నప్పుడు మాత్రం పిల్లలు అడ్జస్ట్ అయిపోతారు.
అవును. హ్మ్. హ్మ్.
ఈవినింగ్ టైంలో మేమంతా కలిసే ఉంటాము, ఫన్నీగా బయటికి వెళ్తుంటాం, మూవీస్కి వెళ్తుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాప ఇక్కడ కాలేజ్ కాబట్టి తనకి హాలిడేస్ అప్పుడు వస్తుంటుంది.
ఓకే.
బాబు థర్డ్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంట్లో చేస్తున్నాడు. విజువల్ కమ్యూనికేషన్ మీడియాకి సంబంధించిన వర్క్ నేర్చుకుంటూ చే ప్లస్ చేస్తున్నాడు.
Yes. Yes. అవును.
అదొకటి.
ఓకే.
పిల్లలు ఇంకా నా చుట్టూ ఉన్న వాళ్ళంటే ఫస్ట్ ఫస్ట్ నాకు ఇలాంటిది ఒకటి ఉంటుంది యాప్, ఇలా విత్ మ్యూజిక్తో సాంగ్స్ పాడుకోవచ్చు అని నాకు చెప్పిన సురేష్ గారికి మీ మీడియా తరఫు నుంచి thanks చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ సుదర్శన్ గారు అని నా కొలీగ్ ఉన్నారండి, ఆయన ఇలా స్టార్ మేకర్ యాప్లో ఈవెంట్స్ జరుగుతుంటాయి అని చెప్పింది తను.
హ్మ్. హ్మ్.
ఆ సార్కి కూడా మీడియా తరఫు నుంచి thank you.
హ్మ్.
తర్వాత ఆకుల గణపతి గారని ఆ సార్కి, ఆదిరాజు పురుషోత్తం గారికి, ఇంకా నా దగ్గర ఉన్న మా వాళ్ళందరికీ కూడా నాకు అవకాశం ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ, నా శ్రేయోభిలాషులందరికీ కూడా మీ తరఫున వాళ్ళందరికీ నేను thanks చెప్తున్నాను.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ లేకపోతే నేను ఇప్పుడు ఇక్కడ ఉండకపోయేదాన్ని.
యెస్.
ఒకటి మా ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లాగో నన్ను ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు, సపోర్ట్ చేస్తూనే ఉంటారు.
అవును. సపోర్ట్ చేస్తూ ఉంటారు. హ్మ్.
బట్ అన్నోన్ పర్సన్స్ వీళ్ళంతా, కానీ వీళ్ళు కూడా నన్ను సపోర్ట్ చేస్తుంటారు.
అవును.
సో వాళ్ళందరికీ కూడా thanks.
హ్మ్. Okay. So, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆహ్, ఇంకా మరెన్నో విజయాలు సాధించాలని చెప్పి, అలాగే మీరు అనుకున్న ఏదైతే డ్రీమ్ ఉందో, సో, అది కూడా త్వరలోనే ఫుల్‌ఫిల్ కావాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. So, thank you madam.
Thank you, thank you sir, thank you so much.
Thank you so much.